A P deputy C M power star Pawan Kalyan చాలా రోజుల తర్వాత హరిహర వీరమల్లు చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. తొలి రోజు డెబ్బై కోట్ల కలెక్షన్లు రాబట్టిన ఈ చిత్రం తాజాగా వంద కోట్ల క్లబ్ లో చేరింది. మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా పవన్ ఫ్యాన్స్ మాత్రం అద్భుతంగా ఉందంటూ మౌత్ పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. అటు రాజకీయాలు ఇటు సినిమాలతో ఎంతో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గానే ఉంటారు. తాజాగా ఆయన ఇన్స్టాగ్రామ్ లో చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. ముప్పై నాలుగేళ్ల తర్వాత ఓ వ్యక్తిని కలుసుకున్నట్లుగా తెలిపిన పవన్ కళ్యాణ్ అందుకు సంబంధించిన ఫోటో షేర్ చేశారు. పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభైలో కరాటే గురువు షిహాన్ హుసైని వద్ద మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ తీసుకున్నారు. అదే సమయంలో తిరు రెన్షి రాజా అనే వ్యక్తి కూడా అక్కడే శిక్షణ తీసుకున్నారు. తాజాగా ఆయన్ని కలుసుకున్న పవన్ కళ్యాణ్ అందుకు సంబంధించిన ఫోటోని షేర్ చేసుకున్నారు. రాజాది తమిళనాడు అని, తాను కరాటీలో గ్రీన్ బెల్ట్ సాధించే సమయంలో ఆయన బ్లాక్ బెల్ట్ సాధించారని తెలిపారు. పవన్ గురువైన హుసైని బ్లడ్ క్యాన్సర్ తో పోరాడుతూ ఈ ఏడాది మార్చిలో కన్నుమూశారు. ఆ సమయంలో పవన్ ఆయనకు నివాళులర్పిస్తూ ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. హుసైని మరణంతో కరాటే ట్రైనింగ్ సెంటర్ మూతపడకుండా రాజా దాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న సేవలను కొనియాడిన పవన్ కళ్యాణ్ తాము ఏ కరాటే స్కూల్లో అయితే శిక్షణ పొందామో దాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్న రాజాపై ప్రశంసలు కురిపించారు. రాజాని కలిసిన సందర్భంలో తమ గురువు హుసైనితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నామని, తమ గురువు నాయకత్వాన్ని అంకిత భావంతో ముందుకు తీసుకెళ్తున్న రాజాని అభినందించకుండా ఉండలేకపోతున్నానని పవన్ కళ్యాణ్ అన్నారు. రాజాతో కలిసి ప్రాక్టీస్ చేస్తున్న ఫోటోలు పవన్ కళ్యాణ్ ఇన్స్టాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ ని ఇలాంటి డ్రెస్ లో చూసి చాలా కాలం అవ్వడంతో ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన మరో చిత్రం ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. అందులో గ్యాంగ్స్టర్ గా కనిపించనున్న ఆయన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాన్ని ప్రదర్శించినట్లుగా తెలుస్తోంది. దీంతో ఆ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు.